To my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే ఈరోజు బ్యాంక్ నిఫ్టీలోని 16 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 59,222 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్ కనుక చూసుకుంటే మార్కెట్ అయితే ఒక కంప్లీట్గా ఈరోజు ఒక గ్యాప్ డౌన్లో ఓపెన్ అయ్యి మంచి పాజిటివ్గానే మార్కెట్ అయితే రియాక్ట్ అయింది. సో మనం యాక్చువల్ ట్రేడ్ సెటప్ ఏం చెప్పుకున్నాం ఫ్రెండ్స్, మార్కెట్ అయితే ఫాలో అవుతుందని చెప్పాను. ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వస్తే పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోని చెప్పాను. కానీ ఏదైతే సపోర్ట్ జోన్ అవతల మార్కెట్ అయితే ఓపెన్ అయిందో సో మన ట్రేడ్ సెటప్ అనేది వర్కౌట్ అవ్వలేదన్నమాట. సో వర్కౌట్ అవ్వలేదు. మార్కెట్ ఏమైంది, ఫస్ట్ ఒక కన్సల్టేషన్ జరిగి ఒక 1 అవర్ తర్వాత మార్కెట్లో ఒక మూమెంటం జరిగింది. సో మార్కెట్లో మూమెంటం జరిగిన తర్వాత నేను ఎక్కడ ఎంట్రీ తీసుకున్నానంటే, సో మార్కెట్లో చూడండి గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ అయిన తర్వాత ఇది ఒక మనకు సపోర్ట్ జోన్కి బియాండ్ ఓపెన్ అయింది అనమాట. ఓపెన్ అయింది, మార్కెట్లో కంప్లీట్గా ఒక రికవరీ కనిపించింది. రికవరీ కనిపించిన టైంలో ఇక్కడ మనకు ఒక ఇండికేషన్ కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఇండికేషన్ బయ్యర్స్ నుంచి చాలా స్ట్రాంగ్గా కంబ్యాక్ అయితే ఇచ్చింది. కంబ్యాక్ ఇచ్చింది. మార్కెట్ కంప్లీట్గా ఈ నెక్స్ట్ 15 మినిట్స్ కన్నా మనం ప్రెడిక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్తుంది అని దాన్ని బేస్ చేసుకుని నేను ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎంట్రీ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే నేనైతే ప్రాఫిట్ అయితే క్యాప్చర్ చేసుకున్నాను. క్యాప్చర్ చేసుకున్న తర్వాత ఏం జరిగింది, మార్కెట్ ఇక్కడ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో ఓవరాల్గా మనకైతే ఈరోజు అయితే ప్రాఫిట్ వచ్చింది, సింగిల్ ట్రేడ్తో ప్రాఫిట్ వచ్చింది అనమాట. ఓకేనా. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్సెస్ ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా చెప్తా చూడండి. సో మీరు రేపు మార్కెట్ అబ్జర్వ్ చేసుకోవాలంటే మీరు ముందుగా వన్ డే క్యాండిల్ చూసుకోవాలి. సో వన్ డే క్యాండిల్ అయితే మార్కెట్లో అయితే స్టిల్ ఇంకా ఒక సెల్లర్స్ దగ్గర నుంచి ప్రెజర్ అయితే కనిపిస్తుంది. ఈరోజు బులిష్ క్యాండిల్ వచ్చినా సరే సో సెల్లర్స్ దగ్గర నుంచి అయితే ఒక ప్రెజర్ అయితే కనిపిస్తుంది. సో మార్కెట్ ఇది గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా first 15 minutes candle bearish candle వస్తే మాత్రం మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనా. ఎందుకంటే మార్కెట్ క్లియర్గా ఫాలో అయ్యే ఇండికేషన్ అయితే కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. Thanks for watching.